హాయ్ అండి, welcome to my channel. రాబోయే రోజుల్లో దుర్గమ్మను పూజించే రోజులు వస్తున్నాయి. అదేనండి, ప్రతి సంవత్సరం దసరా నవరాత్రులు ఆశ్వీజ శుద్ధ పాడ్యమి నుండి మొదలై ఆశ్వీజ శుద్ధ దశమితో ముగుస్తాయి. అనగా 10 రోజులు వేడుకలా జరుపుకునే ఈ 10 రోజుల్ని దుర్గాదేవి అమ్మవారి శరన్నవరాత్రులని, దసరా దేవీ నవరాత్రులని జరుపుకుంటాము. దసరా దేవీ నవరాత్రుల్లో ఒక్కొక్క రోజు ఒక్కొక్క అవతారం ఎత్తి అమ్మవారు మహిషాసురుడు అనే రాక్షసుణ్ణి 9వ రోజు సంహరించింది. దీనికి గాను చెడుపై మంచి సాధించిన విజయానికి గాను ఎంతో ఘనంగా అమ్మవారిని పూజిస్తాము. భక్తి శ్రద్ధతో ఎంతో ఉత్సాహంతో జరుపుకునే ఈ 10 రోజులు కూడా అమ్మవారు ఒక్కొక్క రోజు ఒక్కొక్క అవతారంలో మనకు దర్శనమిస్తారు. అయితే అమ్మవారు ఉన్న ప్రాంతాలను బట్టి అమ్మవారి అవతారాలు అనేవి మారుతూ ఉంటాయి. మీరు ఉన్న ప్రాంతానికి దగ్గరగా ఏ అమ్మవారిని మీరు కొలుస్తూ ఉంటారో ఆ అమ్మవారిని ఆయా రకాల అవతారాలలో ప్రతిరోజు కూడా ఈ 9 రోజులు పూజించుకోవచ్చు. నేనైతే విజయవాడలో ఇంద్రకీలాద్రిపై ఉన్న దుర్గాదేవి అమ్మవారి యొక్క దసరా దేవీ నవరాత్రుల్లో ఏ ఏ అవతారాలలో అమ్మవారు మనకి దర్శనమిస్తారు అనే విషయాల గురించి మీకు ఈరోజు వీడియోలో అయితే షేర్ చేస్తానండి. వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. 10 రోజుల పాటు అమ్మవారికి ప్రత్యేకమైన పూజలు చేసే రోజులు, శక్తి ఆరాధనకు విశిష్టమైన రోజులు ఇవి. ముఖ్యంగా దసరాదేవి శరన్నవరాత్రుల్లో మూలా నక్షత్రం రోజున అమ్మవారు సరస్వతీదేవి అలంకారంలో దర్శనమిస్తారు. కాబట్టి పిల్లలందరి చేత కూడా సరస్వతీదేవి పూజ చేయించినట్లయితే అమ్మవారి యొక్క అనుగ్రహం వలన పిల్లలకి విద్యాబుద్ధులు అనేవి ప్రాప్తిస్తాయి. ఇంకా విజయదశమి పండుగ ఏ తేదీన వచ్చింది అనే విషయాలన్నిటిని గురించి కూడా పూర్తి వివరంగా మనం ఈరోజు వీడియోలో తెలుసుకుందాము. 2024 సంవత్సరంలో దసరా దేవీ శరన్నవరాత్రులు ఏ తేదీన మొదలై ఏ తేదీన ముగిస్తున్నాయి, కలశం అఖండ దీపం పెట్టుకునేవారు ఏ సమయాన కలశం అఖండ దీపాన్ని స్థాపన చేసుకోవాలనే విషయాలన్నిటిని గురించి కూడా పూర్తి వివరంగా తెలుసుకుందాము. 2024 సంవత్సరంలో స్వస్తిశ్రీ చాంద్రమానేన శ్రీ క్రోధీనామ సంవత్సరం, దక్షిణాయనం, శరత్ ఋతువు, ఆశ్వీజ మాసం, శుక్లపక్షం, ఆశ్వీజ శుద్ధ పాడ్యమి, అక్టోబర్ 3వ తారీఖు 2024 సంవత్సరంలో గురువారం నుండి ప్రారంభమై 10 రోజుల పాటు అమ్మని పూజిస్తూ కొనసాగుతున్నటువంటి పూజా విధానంలో ఆశ్వేజ మాసం శుక్లపక్షం ఆశ్వేజ శుద్ధ దశమి శనివారం అక్టోబర్ 12వ తారీఖుతో దసరాదేవి శరన్నవరాత్రులు ముగుస్తాయి. శరన్నవరాత్రులు అమ్మవారిని పూజించే విధానంలో 10 రోజుల పాటు పూజ చేయటం కుదరని వారు మొదటి 3 రోజులు లేక మధ్య 3 రోజులు లేదా చివరి 3 రోజులు అయినా సరే అమ్మవారిని పూజించుకోవచ్చండి. అమ్మ అని పిలిస్తే చాలు, మనసులో ఉన్న కష్టాన్ని తెలుసుకొని ఆ కష్టాన్ని తీరుస్తుంది. కాబట్టి ఆ దుర్గమ్మ వారిని పూజించే ఈ 9 రోజులు కూడా భక్తి శ్రద్ధలతో పూజించండి. మరి ఈ శరన్నవరాత్రుల్లో మొదటి రోజు అమ్మవారి అలంకారం శ్రీ బాలా త్రిపుర సుందరీదేవిగా అమ్మవారు మనకి దర్శనమిస్తారండి. అక్టోబర్ 3వ తారీఖు నాడు గురువారం ఆశ్వేజ శుద్ధ పాడ్యమి. ఈరోజు నక్షత్రం హస్త. 9 రోజుల పాటు కొనసాగే పూజా విధానంలో అమ్మవారిని పూజించేటప్పుడు కలశం, అఖండ దీపం ఇంట్లో ఏర్పరచుకొని పూజ చేసేవారు ఉదయాన్నే అంటే బ్రహ్మ ముహూర్తంలో 4:30 సమయం నుంచి 6 గంటల లోపు కలశం, అఖండ దీపాన్ని ప్రతిష్టాపన చేసుకొని ఈ రోజు నుంచి అయితే 9 రోజుల పాటు అమ్మవారిని పూజించవలసి ఉంటుంది. అమ్మవారు శక్తి స్వరూపిణి అండి. అమ్మను 9 రోజులు కూడా పూజించడానికి కావాల్సిన శక్తి అంతా కూడా అమ్మవారే ఇస్తుంది. ఇక శరన్నవరాత్రుల్లో రెండో రోజు శ్రీ గాయత్రీదేవి అలంకారంలో అమ్మవారు మనకి దర్శనమిస్తారు. ఈరోజు శుక్రవారం అక్టోబర్ 4వ తారీఖు ఆశ్వేజ శుద్ధ విధియ. ఈరోజు నక్షత్రము చిత్త. శరన్నవరాత్రుల్లో ఇక మూడో రోజు ఈరోజు శ్రీ అన్నపూర్ణాదేవిగా అమ్మవారి అలంకారంలో మనకు దర్శనమిస్తారండి. ఈరోజు శనివారం అక్టోబర్ 5వ తారీఖు ఆశ్వేజ శుద్ధ తదియ. ఈరోజు నక్షత్రం స్వాతి. శరన్నవరాత్రుల్లో ఈరోజు నాలుగవ రోజు శ్రీ లలితాదేవి అలంకారంలో అమ్మవారు మనకు దర్శనమిస్తారండి. ఈరోజు ఆదివారము అక్టోబర్ 6వ తారీఖు ఆశ్వీజ శుద్ధ చవితి. నక్షత్రం ఈరోజు విశాఖ. శరన్నవరాత్రుల్లో ఈరోజు 5వ రోజు. ఈరోజు అమ్మవారు మనకి మహాచండి అలంకారంలో దర్శనమిస్తారు. ఈరోజు సోమవారం అక్టోబర్ 7వ తారీఖు ఆశ్వేజ శుద్ధ పంచమి. ఈరోజు నక్షత్రం అనురాధ. శరన్నవరాత్రుల్లో 6వ రోజు. ఈరోజు అమ్మవారు మనకి మహాలక్ష్మీదేవి అలంకారంలో దర్శనమిస్తారు. ఈరోజు మంగళవారము అక్టోబర్ 8వ తారీఖు ఆశ్వేజ శుద్ధ షష్ఠి. ఈరోజు నక్షత్రం జ్యేష్ఠ. శరన్నవరాత్రుల్లో అప్పుడే 7వ రోజు. ఈరోజు అమ్మవారు సరస్వతీదేవి అలంకారంలో దర్శనమిస్తారు. ఈరోజు బుధవారం అక్టోబర్ 9వ తారీఖు ఆశ్వేజ శుద్ధ సప్తమి. నక్షత్రం మూల. ఈ రోజున పిల్లల చేత సరస్వతీదేవి పూజ చేయించినట్లయితే సరస్వతీదేవి అమ్మవారి యొక్క కటాక్షం వలన, అమ్మవారి అనుగ్రహం వలన విద్యాబుద్ధులు ప్రాప్తిస్తాయి. ఎనిమిదో రోజు ఈరోజు దుర్గాదేవి అలంకారంలో దర్శనమిస్తారు. ఈరోజు గురువారం, అక్టోబర్ 10వ తారీఖు, ఆశ్వేజ శుద్ధ అష్టమి. ఈరోజు నక్షత్రం పూర్వాషాఢ. అష్టమి తిథి వేళ అమ్మవారు మనకి దుర్గాదేవి అలంకారంలో దర్శనమిస్తారండి. ఈ రోజున దుర్గాష్టమి అని కూడా అంటారు. దేవీ నవరాత్రులు దుర్గమ్మని ఈ 9 రోజులు పాటు పూజించడం కుదరని వాళ్ళు చివరి 3 రోజులు అయినా పూజించవచ్చు. దేవీ నవరాత్రుల్లో అప్పుడే 9వ రోజుకి చేరుకున్నాము. ఈరోజు మహర్నవమి. మహిషాసురమర్దిని అలంకారంలో అమ్మవారు మనకి దర్శనమిస్తారు. ఈరోజు శుక్రవారం, అక్టోబర్ 11వ తారీఖు, ఆశ్వేజ శుద్ధ నవమి. ఈరోజు నక్షత్రం ఉత్తరాషాఢ. నవమి తిథి వేళ అమ్మవారు మనకి శ్రీ మహిషాసుర మర్దినీదేవి అలంకారంలో దర్శనమిస్తారు. ఈ రోజున ముఖ్యంగా మహర్నవమి అని కూడా అంటారు. ఈ రోజునే మహిషాసురుడు అనే రాక్షసుణ్ణి సంహరించింది కాబట్టి మహర్నవమిగా జరుపుకుంటాము. 10వ రోజు ఇదే ఆఖరి రోజు విజయదశమి పండుగ. శ్రీ రాజరాజేశ్వరి దేవి అలంకారంలో అమ్మవారు దర్శనమిస్తారు శాంతిమూర్తిగా. ఈరోజు శనివారము, ఆశ్వీజ శుద్ధ దశమి. ఈరోజు నక్షత్రం శ్రవణ. దశమి తిథి రోజు అమ్మవారు మనకి శ్రీ రాజరాజేశ్వరి దేవి అమ్మవారి అవతారంలో దర్శనమిస్తారండి. ఈ రోజున విజయదశమిగా మనం అందరము జరుపుకుంటాము. దసరా పండుగ ఈ 10 రోజులు కూడా మనందరము ఎంతో భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజించి అమ్మవారి అనుగ్రహానికి పాత్రులు కావచ్చు. 10 రోజుల పాటు కొనసాగే దసరాదేవి శరన్నవరాత్రుల్లో అమ్మవారిని మనం ఎంతో భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తూ ఉంటాము. కానీ ఉద్యోగం రీత్యా కానీ, చిన్న పిల్లలు ఉండడం వల్ల కానీ, కుటుంబ సమస్యల వల్ల కానీ, ఆడవారికి వచ్చే పీరియడ్స్ టైం వల్ల కానీ 9 రోజుల పాటు అమ్మవారిని పూజించడం కుదరకపోవచ్చు. 9 రోజులు పూజించడం కుదరని వాళ్ళు మొదటి 3 రోజులు లేక మధ్య 3 రోజులు లేదా చివరి 3 రోజులు అయినా సరే అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించుకోవచ్చు. అమ్మను పూజించాలని ఒకే ఒక సంకల్పం ఉండాలే కానీ ఏ విధంగా పూజించినా కూడా అమ్మవారి యొక్క అనుగ్రహం తప్పక కలుగుతుంది. శరన్నవరాత్రులో అమ్మవారి యొక్క ఏ నైవేద్యాలు పెట్టాలి అనే సందేహం అందరికీ వస్తూ ఉంటుంది. అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలు పాయసన్నము, పులిహోర, దద్దోజనము, చక్కెర పొంగలి, పులగం, అమ్మవారికి వండించిన అన్నంలో కొద్దిగా నెయ్యి వేసి పంచదార కూడా చిలకరించి దాన్ని కూడా నైవేద్యంగా పెట్టొచ్చండి. అన్ని రకాల అన్నాలు కూడా అమ్మవారికి ఇష్టము. పాయసము, వడపప్పు, కొబ్బరికాయలు, పండ్లు, ఎండి ఖర్జూరాలు, డ్రై ఫ్రూట్స్ ఇలా ఏదైనా అమ్మవారికి నైవేద్యంగా సమర్పించవచ్చండి. అంతేకాని ఇదే సమర్పించాలి అనే నియమం అనేది ఏమీ లేదు అండి. మన శక్తి కొలది అమ్మవారికి ఏదైనా భక్తితో సమర్పించవచ్చు. దసరా నవరాత్రుల్లో 9 రోజులు కూడా మనకు ఏ స్తోత్రాలు చదవాలి అనే అనుమానం వస్తూ ఉంటుంది. కానీ మీకు తెలిసిన ఏ స్తోత్రాలు చదువుకున్నా పర్వాలేదు అండి. మాకు ఏ స్తోత్రాలు రావండి, మరి ఏం చేయాలి అంటే శ్రీమాత్రే నమః అని భక్తితో అమ్మవారికి నమస్కరించండి చాలు. పూజాపీఠం ఏర్పరచుకోలేని వారు మీరు మీ పూజా మందిరంలో ఒక కొత్త ఫోటో కానీ లేదా ప్రతిమ కానీ పెట్టుకొని అమ్మవారికి తొలి రోజు పాడ్యమి రోజు పూజ మొదలువించి ఆ రోజు నుంచి 9 రోజుల పాటు భక్తి శ్రద్ధలతో పూజించవచ్చు. మేము ఉద్యోగస్తులండి, మాకు కుదరట్లేదు అనుకున్న వాళ్ళు ఒక పూటైనా అమ్మవారికి పూజ చేసి అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించండి. ఆ తల్లి అనుగ్రహం మీ మీద ఎల్లప్పుడూ ఉంటుంది.